విహారీ లక్ష్మి గురించి బాధపడుతూ ఇలా అనుకుంటూ ఉంటాడు. దేవుడా, లక్ష్మికి ఏమీ కాకూడదు, తను ఏం పాపం చేసిందని, తను ఎంతో మంచిది, ఎంతో గొప్పది, అలాంటి మంచి మనిషికి నువ్వు ఇలా అన్యాయం చేయటం కరెక్ట్ కాదు. ఒకవేళ తనకేమైనా జరిగింది అంటే నేను ఎప్పటికీ నమ్మను, నేను దేవుడని ఎప్పటికీ కొలవను అని అనుకుంటూ నా భార్యని నేను కాపాడుకుంటాను అని విహారీ అక్కడి నుంచి వెళ్తాడు. ఇంకా లక్ష్మికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. విహారీ టెన్షన్ పడుతూ బయట అటు ఇటు తిరుగుతూ లక్ష్మిని చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మికి డాక్టర్స్ చాలా సీరియస్గా ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. విహారీ ఏమో టెన్షన్ పడుతూ మళ్ళీ దేవుడిని చూస్తూ, ప్లీజ్ దేవుడా, ఎలాగైనా లక్ష్మిని కాపాడు, నా భార్యని నాకు దక్కించు, తర్వాత తనకి ఏ కష్టం రాకుండా నేను చూసుకుంటాను. ఇన్ని రోజులు పాపం నా వల్ల తను కష్టాలు పడుతూనే ఉంది, ఇక మీదట ఏం కాకూడదు, తన్ని నేను సంతోషంగా చూసుకుంటాను అని ఇలా విహారీ దేవుడి ముందు మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు మళ్ళీ అక్కడికి వచ్చేసి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటే అక్కడ వచ్చి చూస్తూ ఉంటాడు. ఇంకా టెన్షన్ పడుతూ ఉండగానే నర్స్ లోపల నుంచి వస్తుంది. సిస్టర్, తనకి ఇప్పుడు ఎలా ఉంది అని అడగటంతో తనకి చాలా సీరియస్గా ఉందండి, ఇప్పుడే ఏమీ చెప్పలేము, కానీ ఇప్పుడు తనకి బ్లడ్ కావాలి అని అంటే, అయితే నాది తనది ఒకటే బ్లడ్ గ్రూప్, ఇప్పుడు నేను ఇవ్వచ్చు కదా అని అంటే, ఇవ్వచ్చు రండి అనేసి లోపలికి తీసుకెళ్తే ఇంకా విహారికి బ్లడ్ తీసి లక్ష్మికి ఇస్తూ ఉంటారు. ఇక విహారీ లక్ష్మి పక్కనే అటువైపున బెడ్ మీద పడుకొని లక్ష్మిని చూస్తూ ఉంటాడు. చాలా బాధపడుతూ ఉంటాడు. లక్ష్మి కళ్ళు మూసుకొని అలాగా నిద్రపోతూ ఉంటుంది. ఇంకా అప్పుడు లక్ష్మిని అలా చూసి చాలా బాధపడుతూ ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు విహారీ. లక్ష్మి నీకేం కాకూడదు లక్ష్మి అనేసి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి ఇంకా అలా పడుకునే ఉంటుంది. విహారీ ఎంతో ఆలోచిస్తూ ఉంటాడు, లక్ష్మికి ఏం కాకూడదని చెప్పి చాలా బాధపడతాడు. ఇంకా అప్పుడే విహారీ బ్లడ్ ఇవ్వటం అయిపోతుంది, మీరు బయట వెయిట్ చేయండి అని ఏంటో చెప్పటంతో ఇంకా అప్పుడే సరే అని చెప్పేసి విహారీ బయటికి వస్తాడు. అంతలో పద్మాక్షి, యమున అందరూ అక్కడికి వచ్చేస్తారు. అప్పుడు విహారీ నర్స్తో మాట్లాడుతూ ఉంటాడు, ఇప్పుడు ఎలా, ఇప్పుడైతే బాగుంటుంది కదా తనకి అంటే, సార్ ఇప్పుడు ఏమీ చెప్పలేము, కానీ ఇక్కడ మీరు సిగ్నేచర్ చేయండి, మేము ఆపరేషన్ అవి చేయాలి కదా అని చెప్పడంతో సహస్ర అందరూ అక్కడికి వచ్చి చూస్తూ ఉండగానే విహారీ సరే అని చెప్పి సిగ్నేచర్ చేసేస్తాడు. అప్పుడు విహారీని చూసి ఇలా ఆలోచిస్తూ బాధపడుతూ ఇంకా వెంటనే అలా చూస్తూ ఉంటారు. అందరూ అలా బాధపడుతూ చూస్తూ ఉంటే యమున వచ్చి విహారితో ఇలా అడుగుతుంది, నాన్న విహారీ ఇప్పుడు లక్ష్మికి ఎలా ఉంది అంటే, ఏమీ చెప్పలేము అంటున్నారమ్మా, చాలా సీరియస్గా ఉందని చెప్తున్నారు అని అంటూ ఉంటే అప్పుడే యమున బాధపడుతూ, అయ్యో అమ్మ అమ్మ అని తిరిగే పిల్ల ఇప్పుడు ఇలా అయిపోయిందేంటి విహారీ అని అంటూ వాళ్ళు బాధపడుతూ ఉండగానే లోపల నుంచి సిస్టర్ వచ్చేసి ఇంకా విహారీ గురించి ఇలా సార్ ఇదిగో ఈ మెడిసిన్స్ తీసుకురండి అని చెప్పడంతో విహారీ ఇలా ఇవ్వండి అని టెన్షన్ పడుతూ ఆ పేపర్స్ని తీసుకొని అక్కడ ఎవరిని పట్టించుకోకుండా ఎవరితో మాట్లాడకుండా అలా హడావిడిగా పరిగెడుతూ ఉంటే సహస్ర చూసి ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటిది బావ నన్ను అసలు పట్టించుకోవట్లేదు అని అనుకుంటూ ఉంటుంది. అయినా లక్ష్మి కోసం ఎందుకు బావ అంత కంగారు పడుతున్నాడు, అత్తయ్య కంగారు పడిందంటే తను తీసుకొచ్చింది కాబట్టి కంగారు పడుతుంది అనుకోవచ్చు, కానీ బావ ఎందుకు అంత కంగారు పడుతున్నాడు అని ఆలోచిస్తూ ఉంటుంది సహస్ర. అంతలో పద్మాక్షి, అంబిక, యమున పక్కకి సహస్ర, పద్మాక్షి, అంబిక పక్కకి వెళ్ళిపోతారు. ఇంకా అప్పుడే విహారీ హడావిడి చూసి షాక్ అయిపోతారు. ఇంకా మళ్ళీ వచ్చేసి సిస్టర్ ఈ మెడిసిన్స్ కొన్ని దొరకలేదంటే, అయ్యో సార్ అవే చాలా ఇంపార్టెంట్, మీరు బయట ఎక్కడైనా తీసుకురండి అని చెప్పడంతో సరే అని విహారీ వెళ్ళిపోతాడు. విహారీ హడావిడి చూసి యమున బాధపడుతూ ఉంటే ఇక్కడ పద్మాక్షి, సహస్ర అలాగే అంబిక ముగ్గురు తిట్టుకుంటూ ఉంటారు. విహారిని చూసావా ఎలా చేస్తున్నాడో, ఎంత ఆరాట పడుతున్నాడో లక్ష్మి కోసం అని అంబిక అంటే, నేను ఆ పరిస్థితిలో ఉన్న బావ పట్టించుకునేవాడు కాదేమో పిన్ని అంటే అప్పుడు పద్మాక్షి అంటుంది, అది ఎలాగో చచ్చేలాగా ఉంది కదా అంటే, యమున మన వదిన దేవుడికి దండం పెట్టుకుంటున్నాయి కదా, అలాగా విహారీ ఆరాటం తొందర ఇవన్నీ తన కోసం వేడుకుంటున్న వేడుకలు అవన్నీ చూసి దేవుడికి ఆ బాధ కలిగి ఇచ్చేస్తాడేమో దాని ప్రాణాన్ని మళ్ళీ అని అంటూ అంబిక అంటే పద్మాక్షి అంటుంది, అయితే దాని ప్రాణం మనం పోయేలా చేద్దాం అంటే సహస్ర ఎందుకమ్మా మనం అలా చేయటం అని అంటే అది చావాలి లేదంటే అదే అడ్డుగా ఉంది అంటే అంబిక అంటుంది, అవును కానీ లేట్ చేస్తే అది బ్రతికింది అంటే మళ్ళీ సహస్రకి అడ్డుగా వస్తుంది అంటే ఏదో ఒకటి చేసి ఎంతైనా ఖర్చైనా పర్వాలేదు నేను పెడతాను, నువ్వు ఏదో ఒకటి చేసి అది చచ్చేలా చేయి అంబిక, ఎవరినైనా పిలిపించు అంటే ఎవరైనా వస్తే లేట్ అవుతుంది అక్క, ఎందుకంటే మనమే చేసేయాలి, నేనే చేస్తాను, నా చేతులతో చంపుతాను దాన్ని అని అంబిక అంటే సహస్ర షాక్ అయిపోతుంది. పద్మాక్షి నీ చేతులతోనా మళ్ళీ బయటపడిపోతుందేమో అంటే లేదు నేను ఏదో ఒకటి చేస్తాను, బయట నుంచి వాళ్ళు వచ్చి చంపేలోపు అది బతికిపోతే మళ్ళీ విహారికి డౌట్ వస్తుంది అందుకే అని అంటూ ప్లాన్ చేసుకుంటారు. ఇక లోపలికి వెళ్ళి చూడొచ్చా అని చెప్పి ట్రీట్మెంట్ అయ్యాక అడిగితే విహారీ అలాగే యమున, వసుధ ముగ్గురు వెళ్తారు. లక్ష్మిని అలా చూసి ఏడుస్తూ ఉంటారు ముగ్గురు కూడా. ఇంకా అప్పుడే యమున బాధపడుతూ, అమ్మ లక్ష్మి నీకు ఇంకెప్పుడు ఇబ్బంది పెట్టనమ్మా, లేచి రామ్మా, నీకు ఇంకెప్పుడు అడగను, నీ భర్త గురించి అడగను, ఏమీ అడగను, నువ్వు జీవితాంతం నాతో ఉంటే చాలు అని యమున ఏడుస్తూ ఉంటుంది. నాన్న విహారీ ఎంత ఖర్చైనా పర్వాలేదు, ఎక్కడికైనా తీసుకెళ్ళి తన్ని కాపాడరా అంటే విహారీ కూడా ఏడుస్తూ, తను నీ కోడలమ్మ, నేను తన భర్తని అసలు తనకి ఎవడు దిక్కులేదు అనుకుంటున్నావు, ఆదికేశవులు తండ్రి అందరం ఉన్నా కూడా అనాథలాగా బతుకుతుంది, చెప్పుకోలేకపోతున్నాను అని విహారీ ఏడుస్తూ ఉంటాడు. వసుధ కూడా పక్క నుంచి భార్యకి న్యాయం చేయలేక ఇలా బాధపడుతూ ఉన్నాడు విహారీ, నీ కోడలు అని చెప్పి వసుధ కూడా ఆలోచిస్తూ అలా వాళ్ళు బయటికి వచ్చేస్తారు. ఇంకా ఆ తర్వాత అంబిక వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా బయటికి వచ్చిన తర్వాత అంబిక ప్లాన్ అమలు చేయాలి అంటే అందరినీ ఇక్కడ నుంచి తీసుకుపోవాలి అని చెప్పి ప్లాన్ చేస్తారు. ఇక అప్పుడే విహారీ అలా అందరూ నిలబడి ఉండగానే వసుధ అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇంకా యమున ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు పద్మాక్షి తిడుతూ ఉంటుంది, ఎందుకు ఏడుస్తున్నావు, మళ్ళీ నువ్వు దానికోసం ఏడిచి చేస్తే ఇప్పుడు నీకు ఫిట్స్ వచ్చి మళ్ళీ నిన్ను మంచాన పడేయాల్సి వస్తుంది, నోరు మూసుకొని కామ్గా ఉండండి, పదండి ఇక్కడ నుంచి అని పద్మాక్షి అంటుంది. విహారీ నువ్వు కూడా పద అంటే లేదా లేదా నేను ఇక్కడే ఉంటాను, లక్ష్మికి సడన్గా ఏదైనా అవసరం ఉంటే నేను ఇక్కడే ఉండాలి కదా అని అంటూ ఉంటే సరే మీ ఇష్టం అని చెప్పేసి అక్కడ నుంచి అందరూ వెళ్తూ పండు నువ్వు కూడా రా అంటే నేను కొంచెం ఆగి వస్తానమ్మా అంటే చావండి అని వెళ్ళిపోతుంది పద్మాక్షి. ఆ తర్వాత అంబిక ఇంకా డాక్టర్ లాగా అన్నీ వేసుకొని అక్కడికి వస్తుంది. మాస్క్ తీసి తను పాయిజన్ ఇంజెక్షన్ తీసుకొస్తుంది కదా, అది చూస్తూ ఇలా అనుకుంటూ ఉంటుంది. ఒసే లక్ష్మి, నువ్వు నన్ను ఎన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నావే, నిన్ను చంపేస్తాను. ఈ పాయిజన్ నీ గ్లూకోజ్లో ఎక్కిచ్చేసాను అంటే అయిపోతుంది, స్లోగా పాయిజన్ అయిపోయి చచ్చిపోతావు అనేసి అలా లోపలికి వస్తూ ఉంటుంది అంబిక. విహారి అక్కడే బయట ఉండి బాధపడుతూ ఉంటాడు.